హాయ్ అండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మన ఇంట్లో ఉండే లక్ష్మి లాంటి ఆడబిడ్డలు ఉంటారు కదండి, ఆ ఆడబిడ్డలందరికీ కూడా ఈ అమ్మ తరపున శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు మనం చేసుకునే వంట తెలుగు వంట అండి. ఆంధ్ర ఫుడ్ అంటే ఫస్ట్ గుర్తు వచ్చేది ఆ వంటే. అది ఏంటో చెప్తాను. గోంగూర పులిహోర అండి. అది మన తెలుగు వంట అంటే ఫస్ట్ పెట్టే పేరే అది, గోంగూర పులిహోర. వాటికి ఏమేం కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి గోంగూర పులిహోరకి కావాల్సిన పదార్థాలు. ఇదిగోండి నేను ఒక 2 గ్లాసులు రైస్ ఇదిగోండి వండి పక్కన పెట్టాను. ఇదిగోండి ఒక కట్ట 2 కట్టలు ఉంటుంది గోంగూర. ఇదిగోండి ఇలా ఒలుచుకొని చక్కగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలండి. కాడ రెడ్ కలర్లో ఉంటుంది చూసారా, అదైతే బాగా పులుపు ఉంటుంది. ఆ గోంగూర అయితే దీనికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇదిగోండి ఒక స్పూను మెంతులు, ఇదిగోండి తాలింపులకి ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి పచ్చిశనగపప్పు, ఇదిగోండి మినపప్పు, ఇదిగోండి వేరుశనగకాయ గుళ్ళు, ఇదిగోండి పసుపు, ఆయిల్, ఇదిగోండి తగినంత సాల్టు, కరివేపాకు. మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం, వచ్చేయండి. గ్యాస్ వెలిగించుకుందాం అండి ముందుగా. ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఒక స్పూన్ మెంతులు, ఇదిగోండి మెంతులు వేసుకుందాం. ఆవాలు ఒక 2-3 స్పూన్లు వేసుకుందామండి. ఇదిగోండి ఇది ఉంది కదా, దీంతో 3 స్పూన్లు వేయించుకుందామండి బాగా. ఇదిగోండి ఇందులోనే ఒక 15 వరకు ఎండుమిరపకాయలు ఇవి వేయించుకోవాలి.
ఇదిగోండి, ఈ కలర్లో రావాలి. గోల్డ్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో రావాలి మెంతులు అయితే. అలా వేగాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, వేగిపోయినాయి ఎండుమిరపకాయలు. ఇదిగోండి వేగిపోయినాయి. ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం అండి. పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులోని కొంచెం ఆయిల్ ఎక్కువైనా ఏం కాదండి, పులిహోర కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. వేసుకొని చక్కగా పేస్ట్ లాగా అవ్వాలండి, అలా ఉడకాలి. ఇదిగోండి గోంగూర ఇలా ఉడుకుతుంది కదా, ఇదిగోండి ఇలా వాటర్ వస్తున్నాయి దీంట్లోంచి. ఇదిగోండి వచ్చి ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు ఇందులోనే వేసేసుకుందాం. పులిహోర కావాల్సిన పసుపు ఇందులో వేసేసుకోవచ్చండి. ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇది వేసుకుందాం. మీరు కావాలంటే రసం తీసుకొని కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా డైరెక్ట్గా వేసుకుంటున్నాను. నీట్గా కడిగేసి ఇందులో పిక్కలు అవి ఉంటాయి కదా, అవి తీసేసి వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందామండి. చిన్న మంట మీద ఉడకాలి ఈ గోంగూర అన్నది, చిన్న మంట మీదే ఉడకాలి బాగా. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు పులిహోరకి సరిపడా సాల్ట్ కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. వేసేస్తానండి నేను. ఇదిగోండి ఇది ఉంది కదా, దీంతో 2 స్పూన్లు వేస్తాను. సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు మళ్ళీ. గోంగూర కొంచెం పులుపు ఉప్పు లాక్కుంటుందండి, అది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు అయితే లాక్కుంటుంది.
ఇదిగోండి ఎలా ఉడుకుతుందో చూసారా, కొత్త కొత్త. అలా ఉడికితే మనం పసుపు వేసాం కదా, ఆ పచ్చి వాసన కూడా పోతుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అందుకని ఉప్పు పసుపు కూడా మనం దీంట్లోనే గోంగూరలోనే వేసుకోవాలండి. విడిగా కలిపితే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఎలా ఉడికింది ఇదిగోండి. ఇప్పుడు ఇది మనం కొంచెం చల్లారాక ఒక్క తిప్పు తిప్పుదాం మిక్సీలో వేసుకుని, ఎక్కువ అవసరం లేదు. గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి ఇది కూడా పొడి చేసుకోవాలి మిక్సీలోని, అది కూడా కొంచెం ఒక తిప్పు తిప్పాలి.